హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్తతో వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా Adabidda Nidhi పథకానికి సంబంధించి ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఎట్టకేలకు మనం ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క పూర్తి మార్గదర్శకాలు కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేయడం జరిగింది. సో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాదండి, ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు ఎప్పటి నుంచి మనకు రాబోతున్నాయో కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీటితో పాటుగా ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు వస్తాయా రావా మీరు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది మీరు చూస్తున్నారు కానీ వీడియోని స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారన్నమాట, కంప్లీట్గా చూడట్లేదు. ఇలా మీరు కంప్లీట్గా చూడకపోతే ఈ పథకానికి సంబంధించి కొన్ని కీ పాయింట్స్ అనేది మిస్ అయిపోయారనుకోండి, మీకు డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు పడవు. సో కాబట్టి మీరు జాగ్రత్తగా కంప్లీట్ వీడియో చూడండి. అలాగే మనకు ఒకేసారి డబ్బులు వేస్తారా లేదా మనకు ఎవ్రీ మంత్ 1500 రూపాయల చొప్పున వేస్తారా, సో దీనిపైన కూడా మనకు క్లారిటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. సో అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడంతో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవచ్చు. ఇంకా పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూస్తే ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఎన్నికల్లో హామీల్లో భాగంగా మనకు సూపర్ 6 ఏవైతే పథకాలు ఉన్నాయో 6 గ్యారంటీలు, సో ఆ యొక్క 6 పథకాల్లో చాలా ప్రాముఖ్యమైనది మహిళలకు సంబంధించి Adabidda Nidhi. ఎందుకనంటే గతంలో ఈ యొక్క పథకం కింద దాదాపు 28 లక్షల మంది ఉండేరన్నమాట అర్హులు. అది వైఎస్ఆర్ చేయూత కింద ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు చేసి రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు కాకుండా ఈ గవర్నమెంట్ అనేది కూటమి సర్కార్ ఏం చేస్తుందంటే వీళ్ళు వచ్చినప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ పథకాలను వీళ్ళు అమలు చేయడం అయితే జరుగుతుంది, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఏదైతే Adabidda Nidhi పథకానికి ఉందో ఆ పథకానికి సంబంధించినటువంటి నియమాలు అయితే మనకు ఇవ్వడం జరిగింది. సో మార్గదర్శకాలను ఇచ్చారు. అది నేను మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా వస్తాను. సో మీరైతే క్లారిటీగా అయితే చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి నియమాల ప్రకారం వెనుకబడిన కులాలు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు మైనారిటీ వర్గాలకు చెందినటువంటి 18 నుంచి 60 సంవత్సరాల కంటే అంటే 59 సంవత్సరాల వరకు వయసు కలిగినటువంటి మహిళలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. ఇక గ్రామీణ ప్రాంతాలలో మనం చూస్తే 1,20,000 రూపాయలు మనకు సంవత్సరిక ఆదాయం, పట్టణ ప్రాంతాలలో కుటుంబ వార్షిక ఆదాయం 1,44,000 రూపాయల కంటే తక్కువ ఉండాలి. ఇంతకు మించి ఎక్కువ కనుక మీకు వార్షిక ఆదాయం ఉంటే అటువంటి ఫ్యామిలీని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి అర్హులుగా స్వీకరించదు, అనర్హులుగా గుర్తిస్తుంది.
ఇక 3 ఎకరాల కంటే తడి భూమి లేదా మెట్ట 7 ఎకరాలు రెండు కలిపి మనకు, అంటే మాగాణి మరియు మెట్ట రెండు కలిపి 10 ఎకరాల కంటే భూమి తక్కువగా కలిగినటువంటి వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అంతకు మించి భూమి ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ఈ పథకానికి అనర్హులవుతారు. ఇక కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగం ఎవరికైనా ఉన్నట్లయితే, అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ సంబంధించిన కుటుంబం అంటే, సో రేషన్ కార్డులో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మీకు గనక ఏదైతే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి మెంబర్స్లో ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వాళ్ళకి పథకం అయితే వర్తించదు, కుటుంబం మొత్తానికి వర్తించదండి. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. తర్వాత వచ్చేసి మనకు ఆదాయపు పన్ను చెల్లించేటువంటి వారు కూడా ఈ స్కీమ్కి అనర్హులు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లబ్ధిదారుల్లో 4 చక్రాల వాహనం అనేది ఉండకూడదు. 4 చక్రాల వాహనం విషయంలో ట్యాక్సీలు, క్యాబ్లు, ట్రాక్టర్లు మరియు ఆటోలకు మినహాయింపు ఉంటుంది. అంటే వీటికి ఎల్లో కలర్ బోర్డు అనేది ఉంటుంది కాబట్టి సో వాళ్ళ యొక్క బ్రతుకు జీవనం కోసం అవి ట్యాక్సీలు కావచ్చు, ఆటోలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు నడుపుకుంటారు కాబట్టి వైట్ కలర్ బోర్డుతో మీకు కారు ఉంటే ఈ పథకానికి మీరు అనర్హులు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి చూస్తే 300 యూనిట్ల కంటే విద్యుత్ వినియోగం ఎక్కువగా వాడుతున్నటువంటి వారు ఈ యొక్క పథకానికి అనర్హులు. ఈ పథకానికి సంబంధించి మనకు ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అర్హత అవసరాలు చూస్తే మనకు ముఖ్యంగా 18 నుంచి 59 ఏళ్ల మధ్యలో ఉండాలి. వెనుకబడిన కులం అనగా బీసీ, షెడ్యూల్డ్ కులం అనగా ఎస్సీ, షెడ్యూల్డ్ తెగ అనగా ఎస్టీ లేదా మైనారిటీ వర్గాలకు చెందిన వారై ఉండాలి. ఇక ఆదాయం విషయంలో మనం వార్షిక ఆదాయం ఇంతకుముందు చెప్పుకున్నాం. ఇప్పుడు నెలసరి ఆదాయం విషయంలో మనకు పట్టణ ప్రాంతాలలో 12,000 రూపాయలు, గ్రామీణ ప్రాంతాలలో 10,000 రూపాయల కంటే ఆదాయం మించకుండా ఉండాలి. మొత్తంగా ఇక మనకు భూమికి సంబంధించి చూసుకుంటే 3 ఎకరాలు లేదా 10 ఎకరాల కంటే తక్కువ ఉండాలి. వాహనాల విషయంలో 4 చక్రాల వాహనాలు ఉండకూడదు. కుటుంబ సభ్యులు ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్ కాకూడదు. అంటే గతంలో ప్రభుత్వ ఉద్యోగి అయ్యండి, ఇప్పుడు రిటైర్డ్ అయిపోయి వాళ్ళకి పెన్షన్ వస్తుంటుంది కదా ఎవ్రీ మంత్ అనేది, సో అట్లాంటి వారైతే ఉండకూడదు. ఇక శానిటరీ కార్మికులకైతే మినహాయింపు ఉంటుంది. అంటే మనకు శానిటరీ కార్మికులు అంటే ఎవరంటే మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మున్సిపాలిటీల్లో పనిచేసే కార్మికులు అన్నమాట, ఉద్యోగులు. సో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులే కానీ వాళ్ళకైతే మినహాయింపు అనమాట. సో వాళ్ళకి ఎక్స్టెన్షన్ అయితే ఇచ్చారనమాట.
సో ఇక మనకు ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి ఆర్థిక ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే ఆర్థిక సాయం అనేది ఈ పథకం ద్వారా ప్రతి నెల 1,500 రూపాయల చొప్పున మనకు ఒక సంవత్సరంలో నేరుగా 18,000 రూపాయలు అయితే ఖాతాల్లోకి వేయడం జరుగుతుంది. ఈ యొక్క డబ్బులు మాత్రం ఒకేసారి డబ్బులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నిధుల ద్వారా లబ్ధిదారుల యొక్క ఆదాయాన్ని పెంచే కార్యకలాపాలను ప్రారంభించడంలో సహాయపడడానికి ఉద్దేశించబడుతుంది. ఈ పథకం ఎక్కువగా దేనికి మద్దతు ఇస్తుందంటే ఈ పథకంలో ఉన్నటువంటి మహిళలు ఆవులు, గేదెలు లేదా మేకలు మరియు గొర్రెలు వంటి జంతువులను కొనుగోలు చేయడానికి వాటికి సంబంధించి దాణా మరియు వాటికి సంబంధించి బీమా మద్దతుతో నిబంధనలు అయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వీటికి లింక్ చేసింది. ఎవరైనా సరే ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందిన వారు వీటిలో ఏమైనా సరే వాళ్ళు సొంతంగా పెట్టుకోవచ్చు అనమాట. సో ఆవులు, గేదెలు వీటిని పెంచుకోవచ్చు. వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడం కోసం, ఆర్థిక స్వలంబనం కోసం ఈ స్కీమ్ని అయితే వాళ్ళు వాడుకోవచ్చు. ఈ పథకానికి సంబంధించి ముఖ్యమైనటువంటి మనకు డాక్యుమెంట్స్ విషయానికి వచ్చినట్లయితే సాధారణంగా అవసరమయ్యే పత్రాలలో నివాస రుజువు తెలిపే పత్రం, అది మనకు ఆధార్ కార్డ్. ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసానికి సంబంధించినట్టు ఉండాలి. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే చిరునామా రుజువు అంటే మనకు రేషన్ కార్డు ఉంటుంది. సో రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. రేషన్ కార్డు మన దగ్గర ఉండడంతోనే సరిపోదండి. ఆధార్ కార్డులో రేషన్ కార్డు కలిగినటువంటి వారికి లింకు ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి. సో అటువంటి వారికి మాత్రమే ఈ పథకం వస్తుంది. కుల ధృవీకరణ పత్రం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆదాయ ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. ఎందుకంటే మన యొక్క నెలసరి ఆదాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టింది కదా. సో గ్రామీణ ప్రాంతాలలో అయితే 1,20,000, పట్టణ ప్రాంతాలలో అయితే 1,44,000 కంటే మించకుండా ఉండాలి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు ప్రకటించడం జరిగింది. ఇక బ్యాంకు అకౌంట్ పాస్బుక్కి మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అయి ఉండాలి. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే మనకు ఆధార్ కార్డ్ని బ్యాంక్ అకౌంట్తో లింక్ చేసుకునే ప్రక్రియ. సో ఇది మనకు మీకు కష్టతరం అనిపిస్తే బేసిక్గా మీకు బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేయండి అంటే వాళ్ళు చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ కొన్ని బ్యాంక్స్లో మీకు చేయరనమాట. సో మేము చేస్తాం మీరు ఎలా అంటారు, మీరు వెతుక్కున్నా మీకు చేయరు. అట్లాంటి వారు కనుక ఎవరైనా ఉంటే రిస్క్ ఎందుకు అనుకుంటే ఈజీగా మీకు ఎన్పిసిఐ మ్యాపింగ్తో కూడినటువంటి అకౌంట్ అనేది 250 రూపాయలు పెట్టుకొని మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో మీరు ఈజీగా చేసుకుంటే సరిపోతుంది. ఆటోమేటిక్గా మీకైతే ఈ యొక్క ఏదైతే ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందో సో అది మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో వచ్చేస్తుంది. ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు క్రియేట్ చేసుకున్నప్పుడు బాగా వినండి, మనం నార్మల్ బ్యాంక్ అకౌంట్ ఏ విధంగా అయితే ఫోన్పే, గూగుల్ పే వాడుతున్నామో సో సేమ్ అదే విధంగా వాడుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదన్నమాట. సో నార్మల్ అకౌంట్ లాగే వర్క్ అవుతుంది. ఇక మీకు వయసు రుజువు మరియు మొబైల్ నెంబర్లు అనేటివి ఖచ్చితంగా ఉండాలి. సో వయసు రుజువు అంటే ఏం లేదండి, మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అని ఉంటుంది. సో దానికైతే మీరు తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఆధార్ అప్డేట్ హిస్టరీ వచ్చేసి మీరు ఆధార్ కార్డ్ని ఎన్నిసార్లు వయసుకు సంబంధించి అప్డేట్ చేశారనేది అందులో మనకు క్లారిటీగా వస్తుంది కాబట్టి సో అదైతే మనకు అడుగుతారనమాట. అలాగే మొబైల్ నెంబర్ అనేది రేషన్ కార్డుకి కాకుండా మనకు రేషన్ కార్డుకి ఎలాగో ఆధార్ లింక్ అయిపోతుంది కాబట్టి మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా మనకు సంబంధించినటువంటి ఏదైతే ఆధార్ కార్డు ఉందో దానికి లింక్ అవ్వాలి. సో ఈ యొక్క అప్డేట్స్లో మనకు క్లారిటీగా మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం దగ్గర 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారి యొక్క డేటా అంతా ఉంది. అయితే వీళ్ళకి సంబంధించి మరోసారి రీవెరిఫికేషన్ అయితే కొనసాగిస్తారు. మరియు 18 నుంచి మనకు 40 సంవత్సరాల వయసు కలిగినటువంటి వారి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క డేటా ఏదైతే ఉందో ఆ డేటా కోసం రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ మనకు చేసినటువంటి P4 సర్వేని అయితే వాడుకోబోతుంది. ఈ P4 సర్వేలో ఉన్నటువంటి డేటాను తీసుకుని ఆ డేటా ఆధారంగా ఎలిజిబిలిటీలో ఉన్నటువంటి వారిని అర్హుల లిస్టులోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది. మనకు ఈ నెలలోనే 2-3 రోజుల్లోనే ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో నోటీస్ బోర్డులో అయితే పెడతారు. సో నోటీస్ బోర్డులో పెట్టిన తర్వాత అందులో ఎవరికైనా సరే ఏమైనా అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే మీరు తిరిగి గ్రీవెన్స్ అయితే పెట్టుకోవచ్చు. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు నోటీస్ బోర్డులో అర్హుల లిస్టు పెట్టారు, మీ పేరు అనేది అందులో లేదు, మీకు అన్ని ఎలిజిబిలిటీలు ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీరు తిరిగి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి మీకు ఏ రీజన్తో తొలగించారో రీజన్ అయితే అక్కడ రిమార్క్స్ దగ్గర మెన్షన్ చేస్తారు. సో రిమార్క్స్ దగ్గర మెన్షన్ చేసినప్పుడు మీరు ఆ ప్రాబ్లమ్ని మేము ఇది నిజంగానే జెన్యున్గా ఒరిజినల్గా మేము అర్హులు మండి ఇది బై మిస్టేక్లో వచ్చిందని ప్రూవ్ చేసుకునేటువంటి డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేసి గ్రీవెన్సీ కనిపిస్తే గ్రీవెన్సీలో మనకు అప్రూవల్ చేసిన తర్వాత మనకు 5 రోజుల పాటు అయితే నోటీస్ బోర్డులో ఉంటుంది. ఈ 5 రోజుల్లో ఎవరైతే అభ్యంతరాలు వ్యక్తం చేస్తారో వాళ్ళు తిరిగి గ్రీవెన్సీ పెడతారు. అనంతరం మనకు 6వ రోజున కలెక్టర్ల ఆమోదానికి అయితే వెళ్తుంది ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ అనేది. కలెక్టర్ల ఆమోదం పొంది మనకు ఎంపీడీఓ లాగిన్ నుంచి డైరెక్ట్గా మన యొక్క ఏదైతే సచివాలయం ఉందో వాళ్ళ యొక్క డిజిటల్ అసిస్టెంట్ లాగిన్కి అయితే వస్తుంది. సో అక్కడ అప్రూవల్ అయిపోయిన తర్వాత మనం తీసి నోటీస్ బోర్డులో అయితే మళ్ళీ తిరిగి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ పెడతారు. ఎలిజిబుల్ లిస్ట్ పెట్టినటువంటి రెండో రోజున నేరుగా ఖాతాలలోకి 18,000 రూపాయల చొప్పున విడుదల చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారికి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో మనకు ఈ పథకానికి సంబంధించి మనకు ఏ చిన్న అప్డేట్ అయినా సరే మనకు మరో 4-5 రోజుల్లో విడుదల చేయబోతున్నారు కాబట్టి ఏ చిన్న అప్డేట్ అయినా సరే మధ్యలో మనకు కొత్త రూల్స్ ప్రవేశపెట్టినా మార్పులు చేర్పులు ఏమైనా చేసినా మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసినట్లయితే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా అందరికంటే ముందుగా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching.